గురించి గురించి కావచ్చు కరెంటు గురించి కావచ్చు ఈ రోజు రాజకీయ పార్టీ ఐదేళ్ల పరిపాలన చరిత్రగా ఈ రాష్ట్రంలో ఐదేళ్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన పార్టీ ప్రజలలోకి వచ్చి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దీనికి ముందు కూడా మనం రెండు మూడు సార్లు రైతుల కోసం

どうぞど thank <laughs> you మండలాలు మున్సిపాలిటీ నాయకులు కార్యకర్తలు అభిమానులు స్థానిక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా ఈ పదిహేనవ వైఎస్ఆర్ సిపి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం జరిగింది ఇప్పుడే జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది విధంగా ప్రజల వెంటే ఉంటుంది వైఎస్ఆర్ పార్టీ అధికారంలో పదిహేను సంవత్సరాలు మరి అవటం జరిగింది ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొని వారి ప్రజల కోసం నిలబడిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా ఎందులో ఉన్నా సరే ప్రజల వెన్నంటి నిలిచేది వైఎస్ఆర్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం పాల్పడేది వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల యొక్క అండదండలోని మరి అండదండలతో ఈ రోజు మరి అధికారంలోకి వచ్చే ఐదు సంవత్సరాల్లో భారతదేశంలోనే సంక్షేమ పథకాలను అమలు చేయడంలో కులమెంచకుండా మత ఎంచకుండా ఎక్కడా కూడా అవినీతికి తాగు లేకుండా సంక్షేమ పథకాలు అందించిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి రికార్డు ఉంది ప్రత్యేకంగా ఈ సమాజ అభివృద్ధి కోసం విద్య విషయంలో గాని ప్రజలందరి ఆరోగ్య విషయంలో గాని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం అదే విధంగా రైతాంగానికి అండగా నిలబడడం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రైతు భరోసా కేంద్రాలు రైతు భరోసా పథకాలను కూడా అందించిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రావడం జరిగింది ఈ విధంగా అన్ని వర్గాల సంక్షేమాన్ని చూస్తూ మరి వైఎస్ఆర్ సిపి పార్టీ నడుస్తుంది పదిహేనవ సంవత్సరంలో మరి రావటం జరిగింది కాబట్టి ఇక ముందు ముందు కూడా ఈ రోజు మేము ఈ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని చేసుకున్న తర్వాత ప్రజల కోసం పోరాటం కోసం ఈ రోజు యువత పోరు ఫీజు పోరు కోసం మరి కార్యక్రమం తీసుకోవడం జరిగింది ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ కాని వసతి దీవెన గాని విద్యా దీవెన గాని ఏ కార్యక్రమాలు అమలు చేయలేదు పైగా నిరుద్యోగులకు వృత్తి ఇవ్వలేదు ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు అంతేకాకుండా వైద్య విద్యలో చరిత్ర ఇది రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం రాష్ట్రంలో పదకొండో పన్నెండో కాలేజీలుంటే మరి ఒక్క వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది సుమారు రెండు వేల రెండు వందల యాభై సీట్లు అధికంగా తేవటానికి ఆయన కృషి చేస్తే ఐదు కాలేజీల్ని పూర్తిగా చేసి ప్రారంభిస్తే మిగతా పన్నెండు కాలేజీల్ని ఈ రోజు ఈ ప్రభుత్వం ఎయిటీ పర్సెంట్ పూర్తయింది సిబ్బంది మరి మెడికల్ నిబంధన మెడికల్ కౌన్సిల్ నిబంధనల ప్రకారం అన్ని పూర్తి చేసినప్పటికీ సివిల్ ఓర్క్ ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసినప్పటికీ అవన్నీ కూడా ప్రైవేట్ కి కట్టదిట్టం చేయాలని ఈ ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అందుకు వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని వసతి దీవిన విద్యా దీవినా వెంటనే విడుదల చేయాలని నిరుద్యోగ వృత్తి వెంటనే అందించాలని ఉద్యోగ అవకాశాలు వెంటనే కల్పించాలని అదే విధంగా వైద్య కళాశాలల ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని ఈ రోజు పోరుబాటు పట్టడం జరిగింది కాకినాడలో మరి అక్కడ కార్యక్రమాన్ని తీసుకుని వేలాది మంది విద్యార్థులతో నాయకులు కార్యకర్తలు తల్లిదండ్రులు అందరితో కలిసి ఈరోజు కలెక్టరేట్ కి నడిచి వెళ్లి పాదయాత్రగా వెళ్లి వారికి వినత పత్రం చేద్దడం జరుగుతుంది దీన్ని దీన్ని బట్టి చూస్తే మరి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజలు ఇవ్వాలంటే